లేవు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఎంపీగా పనిచేసినప్పుడు కళ్యాణదుర్గం తాలూకాలో నీ ఫ్లెక్సీలు పీకేశారు, ఈ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టలేదు. ఏదో కొంతమంది వాల్మీకులు ఎక్కువగా ఉన్నారనే సదుద్దేశంతో ఈరోజు టికెట్ తీసుకుని ఇక్కడ ఘోరంగా ఓడిపోయి మా ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి నీకు లేదు. ఎందుకంటే ఆ స్థాయి కూడా నువ్వు కోల్పోయి ఏడో ఎంపీగా ఉన్నప్పుడే ఏం పీకలేదు కాబట్టి ఇప్పుడు వచ్చి నువ్వు ఇన్ఛార్జిగా ఏం పొడిచింది ఏమీ ఉండదు, పొడిచేది ఏమి ఉండదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఈ కళ్యాణదుర్గానికి ఒక వరం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా మన నిరుద్యోగులకు డిఎస్సి కోచింగ్ సెంటర్ అయితేనేమి, బ్యూటీషియన్ అయితేనేమి, డ్రైవింగ్ సెంటర్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా చదువు అందుబాటులో ఉండి కార్యకర్తలకు అయితేనేమి, ప్రజలకైతేనేమి ప్రతి ఒక్క ఉపయోగపరంగా పనిచేస్తున్నాడు. కాబట్టి మీరు అదంతా జీర్ణించుకోలేక ఈరోజు మీరైతేనేమి, ఉమామహేశ్వర అయితేనేమి ప్రజలకు తప్పుడు సూచనలు తీసుకొని పోవాల్సిందే తప్ప జనాల్లోకి మీరు మంచి చేసే ఉద్దేశం కాదు. ఈరోజు గవర్నమెంట్ పెరిగిన తర్వాత ఈరోజు గవర్నమెంట్ కరెంట్ ఛార్జీలన్నీ పెంచిన మీ పెంచిన ఛార్జీలే, ఇప్పటివరకు రూపాయి కూడా పెంచిన పాపాన పోలేదు. మీరు పెంచినారు కాబట్టి అవే ఛార్జీలే కొనసాగుతున్నాయి. మీరు తప్పుడు మాటలు కట్టబెట్టి మన తాలూకాని డెవలప్ చేసకపోతుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారికి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా.